శ్రీ త్యాగరాజస్వామి వారి
శ్రీమాత్రే నమః.
నూట డెబ్భై ఎనిమిదవ ఆరాధనోత్సవాల సందర్భంగా నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ మరియు modern officers colony welfare associations Sainathapuram Hyderabad వారి సంయుక్తంలో పలుకుతున్న ఆహ్వానము హరికథ చూడామణి బ్రహ్మశ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారిచే సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారి వైభవం అయ్యా వైభవము. ఈ కార్యక్రమాన్ని శ్రీపాద సత్యనారాయణ గారు, నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్, వంశీమోహన్ గారు, modern officers colony welfare association president గారు, యజ్ఞ నారాయణ గారు, శ్రీహరి సేవా సమితి వారు, శ్రీమతి పి గిరిజ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మనం చక్కగా విందాం. శాస్త్రి గారి గురించి రెండు మాటలు చాలా చెప్పొచ్చు, కానీ మనకు సమయం లేదు కాబట్టి రెండు మాటలు శాస్త్రి గారిని వారి పరిచయం మనకు చేసుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు అదృష్టంగా భావిస్తూ,
శ్రీ ముప్పవరపు వెంకట సింహాల సింహాచల శాస్త్రి గారి చిరు పరిచయం. సమకాలీన హరికథ కళారంగంలో శ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారి గురించి తెలియని వారు ఉండరు అని చెప్పటం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎంచుకున్న కథా సంపద ఏదైనా కావచ్చు, తన గంభీరమైన కంఠంతో ఆ కథను హరికథా రూపకంలో రసజ్ఞులైన ప్రేక్షకులను అబ్బురపరచడంలో ఆయనకు ఆయనే సాటి. శ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మే పదిహేడవ తేదీన గుంటూరులో ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ముప్పవరపు కేశవరావు, సుబ్బమ్మ గారులు ఇతని తల్లిదండ్రులు. ఇతని తాత నానమ్మలు ముప్పవరపు రామారావు, వెంకబాయమ్మలు ఆయుర్వేద వైద్యులుగా పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించి మంచి పేరు గడించారు. శ్రీ శాస్త్రి గారు కరూరు కృష్ణదాసు, శ్రీ why Subrahmanya Sastry, Burra Sivaramakrishna Sharma, G L B Subbamma సుబ్బమ్మల గార్ల వద్ద హరికథ చెప్పే విధానాన్ని నేర్చుకున్నారు.
ఏదైనా గూగుల్లో లేట్ అవుతుందేమో కానీ గురువుగారి దగ్గర లేట్ ఉండదండి. ఒకసారి గట్టిగా చెప్పట్లు. గురువుగారి దగ్గర టకా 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 వచ్చేస్తుంది. గూగుల్ లేట్ అవుతుంది ఏదైనా మనం సెర్చ్ చేస్తే, కానీ గురువుగారి దగ్గర లేట్ ఉండదు.
శ్రీ శాస్త్రి గారు ఆకాశవాణి మొదటి గ్రేడ్ కళాకారుడుగా గుర్తింపబడ్డారు. దేశంలో వివిధ ప్రాంతాలలో అనేక సంగీతోత్సవాలలో పాల్గొన్నారు.
గురువుగారు ఇరవై సంవత్సరాలుగా ప్రొఫెసర్గా చేసి హరికథా రంగంలో అద్భుతంగా రాణిస్తున్నారు. ఒక వంద కథల కంటే ఒక వ్యాసం పెద్దది, వంద వ్యాసాల కంటే ఒక ప్రసంగం పెద్దది, వంద ప్రసంగాల కంటే ఒక పాట పెద్దది, వంద పాటల కంటే ఒక హరికథ పెద్దది. గురుగారు ఒకసారి ఆ హరికథను ఆరంభించుకునే ముందు
గురువుగారు పొందిన అవార్డులు: తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర సంగీత సంగీత నాటక కళాశాలలో హరికథ అధ్యాపకునిగా చాలా కాలం సేవలు అందించారు. ఈ హరికథ కళారంగంలో శ్రీ శాస్త్రి గారి కృషికి గుర్తింపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది విశిష్ట పురస్కారాన్ని ప్రదానం చేసింది. రెండు వేల ఆరు సంవత్సరంలో ఆదిభట్ల నారాయణదాసు ఆరాధనా సంఘం శాస్త్రి గారిని హరికథ చూడామణి అనే బిరుదుతో సత్కరించింది. అలాగే సంగీత సాహిత్య భూషణ, కళారత్న వాచస్పతి, హరికథక రాజహంస మొదలైన బిరుదులు ఇతడిని వరించాయి. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో కంచి కామకోటి పీఠం ఇతడిని ఆస్థాన విద్వాంసుడిగా నియమించి వీరి సేవలను గ్రహిస్తున్నారు. కేంద్ర సంగీత నాటక అకాడమీ ఇతనికి రెండు వేల పదిలో అవార్డును అందించారు. ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున విజయవాడలోని శ్రీ సద్గురు సంగీత సభ ముప్పై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా హరికథ చతురానన అన్న బిరుదును కూడా ప్రదానం చేశారు గురువు గారికి.
ఆయనకు చాలా బిరుదులున్నాయండి. హరికథ చూడామణి, సంగీత సాహిత్య భూషణ, కళారత్న వాచస్పతి, హరికథక రాజహంస మరియు హరికథ చతురానన ఇలాంటి బిరుదులు ఆయనను ఎన్నో వరించాయి. నిజంగా వారు ఇక్కడికి రావడం మన అదృష్టం. తర్వాత వయోలిన్పై విద్వాన్ మహావాది విశ్వనాథ శాస్త్రి గారు. విశ్వనాథ శాస్త్రి గారు చాలా గొప్ప విద్వాంసులండి. మహావాది వాసు విశ్వనాథ శాస్త్రి గారు బ్రహ్మశ్రీ మహావాది విశ్వనాథ మరియు విదూషి శ్రీమతి మహావాది సీతా మహాలక్ష్మి గారుల తనయుడు. ఆయన కుటుంబం ప్రముఖ సంగీత వారసత్వం కలిగిన వారి కుటుంబం. ఆ వివరంగా వారి తాత మహావాది వెంకటప్పయ్య శాస్త్రి గారు మరియు పద్మవిభూషణ్ సంగీత కళానిధి డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ వారి దగ్గర వారు వారసత్వానికి అందించుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మహావాది విశ్వనాథ శాస్త్రికి స్వాగతం పలుకుతున్నాం. తర్వాత వారు విశ్వనాథ్ శాస్త్రి గారు భారత యువ వాయిద్యరత్న, సంగీత వాయిద్యరత్న తదితర అనేక బిరుదులను అందుకున్నారు. ఒకసారి గట్టిగా విశ్వనాథ గారికి శాస్త్రి గారికి చప్పట్లండి. తర్వాత మృదంగంపై విద్వాన్ మామిళ్ళ చంద్రకాంత్ గారు, మామిళ్ళపల్లి చంద్రకాంత్ గారు, వారు అనంతపురం వాసి. చంద్రకాంత్ గారు మృదంగ వాయిద్యంపై తనకున్న మక్కువతో అనంతపురం నుంచి హైదరాబాద్కు వచ్చి ప్రముఖ మృదంగ విద్వాంసులు విద్వాన్ పాలకుర్తి రామచంద్ర శర్మ వారి దగ్గర బహుకాలం శిష్యరకం చేసినట్టుగా విన్నాం. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ పొందారు. భారతదేశంలో నలుదిక్కులా వారు తిరిగి తన సంగీత కచేరీలతో వాయిద్య సహకారాన్ని అందించారు. వారికి ఒకసారి చంద్రకాంత్ గారికి ఒకసారి చప్పట్లండి. ఇక కార్యక్రమంలోకి వెళ్దాం, ఆలస్యం అవసరం లేదు. మీకు వీలున్నప్పుడు ముందుగా ఎదురుగా శివనామస్మరణ, రామస్మరణ చేయడానికి, హరినామస్మరణ రాయడానికి ఒక చిన్న పేపర్ ఇస్తున్నారు, అది తీసుకోండి. మీకు వీలున్నప్పుడు రాయండి. Thank you అండి.